నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు స్నేహితులను, బంధువులను కలుసుకోవలసిన అవసరాలు ఏర్పడుతూ ఉంటాయి. సాంఘికపరమైనటువంటి సందర్భాలలో కొన్ని రకాల కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. ప్రయత్న కార్యక్రమాలు ఫలిస్తూ ఉంటాయి. చాలా కాలంగా ఎదురు చూస్తున్న ప్రయోజనాలను పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం నవగ్రహ దేవతలు. మీరు చేయవలసిన పూజ సత్యనారాయణ స్వామి వారికి అర్చన నిర్వహించండి. వృషభ రాశి వార్లకు సంతోషకరమైనటువంటి సందర్భాలుంటాయి. ఆర్థికపరమైనటువంటి పరిస్థితులు మీకు అనుకూలంగా వచ్చే అవకాశాలున్నాయి. బహుమానాలు పొందుతూ ఉంటారు. ఉత్సాహవంతమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్రయాణాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామి వారు. మీరు చేయవలసిన పూజ సుబ్రహ్మణ్య స్వామి వారికి ఎరుపు రంగు పుష్పాలతో పూజ చేయటం, చలివిడిని నివేదన చేయటం మంచిది. మిథున రాశి వారు ఈరోజు షేర్లు, పెట్టుబడుల విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. అధిక మొత్తంలో పెట్టుబడులు పెట్టి ఇబ్బంది పడుతూ ఉంటారు. భవిష్యత్తు అవసరాల కోసమే ధనాన్ని జాగ్రత్తగా మీరు పొదుపు చేస్తూ ఉండాలి. దుబారా ఖర్చులు తగ్గించుకోవాలి. ఆరోగ్య విషయాల్లో అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దేవి ఖడ్గమాలా స్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వార్లకు శారీరకమైనటువంటి ఒత్తిడి తగ్గిపోతుంది. కానీ మానసికమైనటువంటి ఆందోళన మాత్రం ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఆకస్మికమైనటువంటి లాభ నష్టాలు కనిపిస్తూ ఉన్నాయి. భవిష్యత్తు అవసరాలను దృష్టిలో ఉంచుకొని అన్ని రకాల నిర్ణయాలను జాగ్రత్తగా తీసుకుంటూ ఉండాలి. పరిచయాలు వృధా కాకుండా మీరు ప్రయత్నం చేస్తూ ఉండాలి. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని కుంకుమతో పూజించటం, క్షీరాన్నమును నివేదన చేయటం మంచిది. సింహరాశి వార్లకు ఈరోజు సాంఘికపరమైనటువంటి ఒత్తిడి పెరుగుతుంది. వివిధ రూపాల్లో శ్రమతో కూడుకున్నటువంటి కార్యక్రమాలు ఉండే పరిస్థితి ఉంటుంది. అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ఇక ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో ఒత్తిడి ఏర్పడుతూ ఉంటుంది. ఇబ్బందితో ఉన్నటువంటి కొన్ని రకాల ఒప్పందాలను సమీక్షలు చేసుకుంటూ ఉంటారు. వేరు వేరు రూపాలలో ప్రయాణాలు చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ రామరక్షా స్తోత్రమును పారాయణం చేయటం మంచిది.
కన్యారాశి వార్లకు తమ స్వంత వ్యక్తులతో ఇబ్బంది పడే సందర్భాలు కనిపిస్తూ ఉన్నాయి. విలువైనటువంటి వస్తువుల పట్ల జాగ్రత్తగా ఉండండి. ఆకస్మికమైనటువంటి ప్రయాణాలు చేయవలసిన అవసరాలు ఏర్పడుతూ ఉంటాయి. ఉద్యోగపరమైన అధికారికపరమైనటువంటి సమస్యలు వేధిస్తూ ఉంటాయి. అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని గరికతో పూజించటం మంచిది. తులారాశి వార్లకు ఈరోజు ప్రయత్నించిన పనులు పూర్తి చేసుకుంటారు. చక్కని ప్రయోజనాలు సాధించుకోగలుగుతారు. దగ్గర వ్యక్తులతో వ్యాపారపరమైనటువంటి చర్చలు చేస్తూ ఉంటారు. ఇక అధికారులతో సమావేశాల్లో పాల్గొంటారు. ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో చికాకులు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. తులారాశి వార్లకు ఈరోజు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తులసీ దళములతో పూజించండి. వృశ్చిక రాశి వార్లకు ఈరోజు పిల్లల యొక్క ఖర్చులు కాస్త ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటుంది. కుటుంబపరమైనటువంటి అభిప్రాయ భేదాలు మానసికమైనటువంటి ఒత్తిడికి దారితీస్తూ ఉంటుంది. ప్రయాణాలు చేయవలసిన సందర్భాలు ఉంటుంటాయి. ఉద్యోగపరమైనటువంటి మార్పులు చేర్పులు ఉండే పరిస్థితి కనిపిస్తుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ శ్రీ రాజమాతంగ్యై నమః అనేటటువంటి నామాన్ని జపం చేసుకుంటూ ఉండండి. ధనుసు రాశి వార్లకు ఈరోజు కుటుంబపరమైనటువంటి ఖర్చులు పెరిగే అవకాశాలున్నాయి. అలాగే పెద్దవారి యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. అనవసరమైనటువంటి ఒప్పందాలను ముందుకు తీసుకురాకూడదు. గొప్పలకు పోయి దాచుకున్నటువంటి ధనాన్ని ఖర్చు చేస్తూ ఉంటారు. రాజకీయపరమైనటువంటి అంశాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ సూర్యాష్టకమును పారాయణం చేయటం మంచిది. మకర రాశి వార్లకు ఈరోజు రావలసిన బాకీలు వసూలు చేసుకుంటారు. సుఖమయ సౌఖ్యమైనటువంటి జీవనాలుంటాయి. విలువైనటువంటి వస్తువులు ఆభరణాలు కొనుగోలు చేసుకునేందుకు ఆలోచనలు చేస్తుంటారు. కుటుంబపరమైనటువంటి శుభ కార్యక్రమాల గురించి వివిధ రూపాల్లో సహకారాన్ని కోరుకుంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించటం, పరమాన్నమును నివేదన చేయటం మంచిది.
కుంభరాశి వార్లకు ఈరోజు సుఖమయ సౌఖ్యమైనటువంటి జీవనాలు ఉంటుంటాయి. సాధ్యమైనంత వరకు మీకు రావలసిన బాకీలను వసూలు చేసుకుంటూ ఉండాలి. పెట్టుబడుల విషయాల్లో తొందరపడకూడదు. ఆర్థికపరమైనటువంటి ఉన్నతిని సాధించుకునేందుకు తీవ్రంగా ప్రయత్నం చేస్తుంటారు. బద్ధకం అనేది ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారు. మీరు చేయవలసిన పూజ నవగ్రహ ఆలయంలో శనేశ్వరునికి అర్చన, దీపారాధన సమర్పణ చేసుకోవటం మంచిది. మీనరాశి వార్లకు ఈరోజు సమావేశాల వలన ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. వివిధ రూపాల్లో విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. బంధువర్గం వారిని కలుసుకుంటూ ఉంటారు. ధార్మిక పరమైనటువంటి ఆధ్యాత్మిక పరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని శంఖపుష్పాలతో పూజించటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.